ఇంకా ఉందా? రిజిస్ట్రేషన్ తీసుకొచ్చుకున్నారుగా, ఆన్లైన్లో అమ్మేసి చూపిస్తున్నారు కదా.
Welfare assistant, all digital assistant ఎవరైనా సరే స్టేజ్ వద్దకు రావాలి. పిఎస్ అయినా పర్వాలేదు. నూగొండపల్లి.
అందుకనే మీరు ఇంటి ఇంటి కోసం అప్లై చేస్తే దాంట్లో స్థలం లేదని రాయండి. గవర్నమెంట్కి స్థలం లేదని తెలిసిపోతుంది. ఇచ్చేటప్పుడు నీకు తప్పకుండా ఇప్పిస్తాను. హౌసింగ్ అయ్య గారు, వీరికి ఇళ్ల స్థలం లేదు, హౌసింగ్ అప్లై చేయండి, దాంట్లో ఇళ్ల స్థలం లేదని రాయండి. గవర్నమెంట్కి ఇళ్ల స్థలం కావాల్సిన వాళ్ళ లిస్ట్లో వస్తుంది. అంతేకాని స్థలం లేదు కదా నేను అప్లై చేయను చెప్పి చెప్పాకు. రైట్, ఓకే. ఇది కూడా అంటే ఇళ్ల స్థలం లేని వాళ్ళు కూడా అప్లై చేయించండి, దాంట్లో ఇళ్ల స్థలం లేదని రాయండి. రాస్తే ఏమైందంటే ప్రభుత్వానికి ఆ సర్వే కూడా వెళ్తుంది. లేఅవుట్ ఉందా తీసుకుంటావు? అక్కడ ఏదో ఇళ్ల స్థల పట్టాలు వేసారంట కదా, లేఅవుట్ వేసారంట. ఇప్పుడు లేఅవుట్ వేసారు కదా,
నేను హీల్ ప్యారడైజ్లో పనిచేస్తాను. మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇక్కడే ఉన్నాయా? సరే, ఒక ఇరవై దాకా ఉన్నాయి సార్ అక్కడ లేఅవుట్లు.
స్థలం
వాళ్ళు కట్టట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు.
ఇచ్చేసేయండి సార్. అంటే బాగానే దగ్గరగానే కదా ఉండదు, నివాసయోగ్యమే కదా, మీరు కట్టుకో.
అవును సార్, నమస్తే.
నువ్వు ఉద్యోగస్తులు కూడా కాబట్టి ఏదైనా ఫిల్లింగ్ కావాలంటే రెండు మూడు ట్రాక్టర్ ఆయన సాయం చేస్తాడు, కట్టేసుకో. కట్టకపోతే మాత్రం రాదు. ఓకే,
పాపకి అమ్మకు వందనం రాలేదు సార్.
తల్లికి వందనం. ఓకే, చూడు ఎంఈఓ గారు ఉన్నారా?
ఆగిరిపల్లి.
ఎంఈఓ ఎంఈఓ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ నువ్వేనా?
బజ్కుల బజార్ సార్.
వన్ లక్ష్మణ పర్వాలా, తీసుకో తీసుకో.
అద్దెకే, రెంట్కి.
వెల్ఫేర్ అసిస్టెంట్ ఏనా?
అవును సార్, వెల్ఫేర్ అసిస్టెంట్.
ఏం మీరు పంపించుకోండి.
ఎస్.
మీరు ఇది ఇమీడియట్గా అమ్మ మీరు అందరికి ఇళ్ల స్థలాలు ఎవరెవరు చెప్పండి.
నేను ఇళ్ళ స్థలం.
అంతేనా? ఇళ్ల స్థలాలు అందరికీ ఇవ్వండి.
పిల్లోడికి ఆరోగ్యం బాగాలేదు.
ఒక్క నిమిషమా, ఇది తీసుకొని చెప్పాలి. ఇళ్ల స్థలాలు ఎవరెవరు ఉన్నారు ఇవ్వండి. ఆలోచన చేస్తుంది, తప్పకుండా ఇస్తాను, నేను ప్రయత్నం చేస్తాను.
వండి పెడుతున్నానండి.
ఓల్డ్ పెన్షనా?
మా మా ఆడవాళ్ళు పక్షవాతం వచ్చింది.
ఓ నీకు వస్తుందా పెన్షను?
నాకు వస్తుందండి.
మరి ఆమెకి ఎందుకు ఇస్తారు?
ఆమెకు రావట్లేదు. మరి మంచంలో నేను వండి పెడతామే సరిపోతుంది.
ఆమెకి ఏంటి ఆరోగ్యం బాగోదా?
అసలు పక్షవాతం అండి, మంచం మీదే ఉంటుంది.
మంచాన్నే ఉంటారు.
అయితే నువ్వు కూడా ఏంటంటే ఏ ఊరు?
సప్పరమట్టండి.
ఎయిటీ ఫైవ్ ఉందా?
సదరం డిఎంహెచ్ఓ.
పెన్షన్ రావాలంటే ఒకటే మార్గమా, నువ్వు వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో సదరన్ సర్టిఫికేట్ అని ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఇస్తేనే నీకు పెన్షన్ వస్తుంది. లేకపోతే మంత్రి గారు చెప్తే వస్తుంది, ఎమ్మెల్యే చెప్తే వస్తుంది, పలానా వాళ్ళు చెప్తే రానే రాదు. ఓకే, మీరు వెళ్ళి అడగండి అమ్మా. ఆ సర్టిఫికేట్ వస్తే ఎండిఓ గారికి ఇచ్చి, అది కూడా నీకు నువ్వు వెళ్తే ఎవరో మన సచివాలయంలో వెళ్ళి అప్లై చేసుకో, ఇట్లా పక్షవాతం వచ్చిందని చెప్పేసి వాళ్ళు పంపిస్తారు. దాని ప్రకారం సూపర్ మెట్లా అమ్మా పాస్బుక్ ఇవ్వాలా? ఏంటి ప్రాబ్లం?
ఏ ఊరిదమ్మా? అమ్మవారి గుడి. అమ్మవారి గుడమ్మా.
మీరేం చేస్తారు?
పిచ్చి గారు మనోడు, పిచ్చి గారు మనోడు.